Hi friends and sisters, welcome to my channel. ఈరోజు మీకు ఒక అందమైన బ్లౌజ్ డిజైను చూపించబోతున్నాను. ముందుగా నెక్ లైన్ చుట్టూ ఈ విధంగా చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. చైన్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా గ్లూ వేసుకోవాలి. గ్లూ వేసుకున్న తర్వాత స్టోన్ చైను ఈ విధంగా అంటించుకోవాలి. మళ్ళీ గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. ఈ విధంగా నెక్ లైన్ చుట్టూ బాల్ చైను, స్టోన్ చైను అంటించుకోవాలి. యాంకర్ థ్రెడ్ తీసుకొని చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరిచ్చే ఈ లైక్ వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి చేరువవుతుంది, ఇంకా ఎక్కువ మంది చూస్తారు. ఈ డిజైన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో పెట్టినా మీకు తెలుస్తుంది. ఈ విధంగా యాంకర్ దారంతో నెక్ లైన్ చుట్టూ చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. గోల్డ్ కలరు మిషన్ దారంతో గ్లూ వారిపోయిన తర్వాత బాల్ చైను, స్టోన్ చైను అక్కడక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ లైన్ మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలి. సిల్క్ దారం తీసుకొని 8 వరుసల దారాలు నీడిల్లోకి ఎక్కించుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత 16 వరుసల దారం అవుతుంది. ఈ సిల్క్ దారంతో ఈ విధంగా లోడ్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. లోడ్ స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా ముందుగానే చైన్ స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా యాంకర్ దారంతో, ఆ చైన్ స్టిచ్చింగ్ మీదనే ఈ విధంగా క్రాస్గా లోడ్ స్టిచ్చింగ్ వేసుకోవాలి.
ముందు వైపున వేసుకున్న విధంగా ఈ వైపున కూడా గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. మళ్ళీ గ్లూ వేసుకొని స్టోన్ చైన్ అంటించుకోవాలి. Ball chain, stone chain glue ఆరిపోయిన తర్వాత గోల్డ్ కలర్ మిషన్ దారంతో అక్కడక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. సిల్క్ థ్రెడ్ తీసుకొని ఇలా రెండు వరుసల దారాలు నీటిలోకి ఎక్కించుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత 4 వరుసల దారం అవుతుంది. ముందు వైపు వేసుకున్న విధంగా ఈ వైపును కూడా చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. అట్ట మీద ఈ విధంగా త్రికోణం షేప్లో పెన్సిల్తో గీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ త్రికోణం షేప్లో ఉన్న అట్ట పీస్ తీసుకొని ఈ విధంగా బ్లౌజు బ్యాక్ నెక్ మీద ఈ విధంగా వైట్ పెన్సిల్తో గీసుకోవాలి. గోల్డ్ కలరు మిషన్ దారంతో షుగర్ బీడ్స్ తీసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
సిల్క్ దారం తీసుకొని ఈ విధంగా డబల్ దారంతో అవుట్లైను చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. అవుట్లైను చైన్ స్టిచ్చింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా నెక్ లైన్ మొత్తం అవుట్లైను చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. సిల్క్ దారం తీసుకొని 8 వరుసల దారం నీడిల్లోకి ఎక్కించుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత 16 వరుసల దారం అవుతుంది. ఇలా సిల్క్ దారంతో ముడికుట్టు వేసుకోవాలి. ఈ విధంగా సిల్క్ దారంతో 3 టైమ్స్ నీడిల్ చుట్టూ తిప్పుకొని నీడిల్ కిందకి దించేసుకోవాలి.
ఇలా మన శారీలో వచ్చిన కలర్స్ని బట్టి దారాలు తీసుకొని మన బ్లౌజ్ మీద డిజైన్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ లైన్ మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలి. వైట్ బీడ్స్ కొంచెం పెద్ద సైజు వైట్ బీడ్స్ తీసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సీక్వెన్సు, యాంకర్ దారం, ఇది బాల్ షేప్లో ఉన్న యాంకర్ దారం. ఈ విధంగా యాంకర్ దారంతో 2 టైమ్స్ నీడిల్ చుట్టూ తిప్పుకొని సీక్వెన్స్ కిందకి నీడిల్ దింపేసుకోవాలి. ఈ విధంగా యాంకర్ దారంతో సీక్వెన్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇవి రెండు రకాల బీడ్స్, చిన్న size antique beads, sugar beads. ఈ విధంగా ఒక షుగర్ బీడ్స్, ఒక యాంటిక్ బీడ్స్ తీసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
బ్యాక్ నెక్ డిజైను పూర్తయిన తర్వాత ఇలా ఉంటుంది. డిజైన్ చాలా బాగుంది. చాలా సింపుల్గా ఈజీగా ఈ డిజైన్ వేసుకోవచ్చు. ఈ విధంగా సింపుల్ డిజైన్స్ మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి. చూడాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. బ్లౌజ్ డిజైన్స్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో పెట్టినా మీకు తెలుస్తుంది. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఈ ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి చేరువవుతుంది, ఇంకా ఎక్కువ మంది చూస్తారు. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇది హ్యాండ్స్ డిజైను. హ్యాండ్స్ డిజైను ఇలా వేసుకోవాలి. Thank you for watching friends and sisters.